అసాధ్యం కానీ నీకు అసాధ్యమా?
ఇది మాకు అసాధ్యం కానీ నీకు అసాధ్యమా?
నీకు అసాధ్యమా?
నీకు అసాధ్యమా?
నీకు సమస్తము సాధ్యమే.
నీకు సమస్తము సాధ్యమే.
ఆ అడ్డుగా ఉన్న ఆ మంచును తొలగించి మాకు దారి చూపించు.
ఆ అడ్డుగా ఉన్న ఆ మంచును తొలగించి మాకు దారి చూపించు.
నువ్వు చెప్పిన సమయాన్ని నేను అక్కడికి వెళ్తాను.
చెప్పిన సమయాన్ని నేను అక్కడికి వెళ్తాను.
యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఇప్పుడు ఆయన మొదలు పెట్టబోయాడు, అక్కర్లేదన్నాడు. ఆయన ప్రార్థన చేయబోయాడు మళ్ళీ. ఎవరు? నాయకుడు.
నాయకుడు.
అక్కర్లేదు. అదే సార్ మీరు చేశారు, నేను చేయొద్దా?
అదే సార్ మీరు చేశారు, నేను చేయొద్దా?
నా ప్రార్థన వినబడిందన్న నిశ్చయత నాకుంది, నువ్వు పోయి చూడు అన్నాడు. నీకు దారి దొరికిద్ది పోవాయా, నేను చెప్తున్నాగా, నువ్వు పోయి చూశాడు. ఏందయ్యా నువ్వని. అప్పుడు చెప్పాడు ఆయన, 50 సంవత్సరాలకు పైనుండి, 50 సంవత్సరాలకు పై చిలుకు నేను ఆయనతో నడుస్తున్నాను.
50 సంవత్సరాలకు పై, 50 సంవత్సరాలకు పై చిలుకు నేను ఆయనతో
గత 59 సంవత్సరాలు అనుకుంటాను, 59 ఏళ్ళ 57 ఏళ్ళు అంటాడు.
59 సంవత్సరాలు అనుకుంటాను, 59 57 ఏళ్ళు.
గత 59 సంవత్సరాలుగా
గత 59 సంవత్సరాలుగా
నేను ఆయనతో నడుస్తున్నాను.
నేను ఆయనతో నడుస్తాను.
ఆయన ఏందో నాకు తెలుసు, నువ్వు పోవాయా.
ఆయన ఏందో నాకు తెలుసు, నువ్వు పోవాయా.
అసలు ఎంత చూడు, కనీసం అవతల ప్రార్థన కూడా చేయనీలే. నేను చేసినప్పుడు ఏకీభవించావుగా? ఏకీభవించాను. నేను కూడా చేస్తా, అవసరం లేదు, నేను ప్రార్థన చేశా కదా, విన్నాడు, నాకు ఆ నిశ్చయిత ఉంది, నువ్వు వెళ్ళి చూడు. ఏంటి సార్? అరే 59 సంవత్సరాలుగా ఆయన ఏందో నాకు తెలిసిపోవాయా,
సంవత్సరాలుగా ఆయన ఏందో నాకు తెలిసిపోవాయా.
ఆయన ఎరుగుదుటయ్యా.
ఆయన ఎరుగుదుటయ్యా.
ఆయనే చెప్పాడు, నీకేది అడ్డు ఉండదు, నేను తీస్తాను, నువ్వు వెళ్ళు, ముందుకు సాగిపోమన్నాడు.
ఆయనే చెప్పాడు, నీకేది అడ్డు ఉండదు, నేను తీస్తాను, నువ్వు వెళ్ళు, ముందుకు సాగిపోమన్నాడు.
నాకు భయం లేదు.
నాకు భయం లేదు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
దేవునికి స్తోత్రం కలుగు.
పోయి చూస్తే ఆ మంచంతా విడిపోయి దారి నీట్గా కనపడుతుంది సముద్రం మీద. రియల్గా జరిగిన ఘట్టం అది, రాయబడింది. కేవలం విశ్వాసం మీద ఆధారపడి దాదాపు 2000 మంది పిల్లలకి ఆయన అనాథ పిల్లల్ని ఆదరించాడు. కేవలం విశ్వాసం మీద, దేవుని మీద ఆధారపడి 2000 మంది పిల్లల్ని, అనాథ పిల్లల్ని చేర్చుకొని పోషించాడండి. చిన్న ఫ్యామిలీకి ఫుడ్ ఎట్ట చేయాలా అని జుట్టు పీక్కుంటారు.
ఫ్యామిలీకి ఫుడ్ ఎట్ట చేయాలా అని జుట్టు పీక్కుంటారు.
2000 మంది పిల్లలకి ఎట్ట పోషించాడు ఒక్కసారి ఊహించండి. 2000 మందిని రోజుకు 3 పూట్ల పెట్టాలి. కాయ నిద్ర వస్తుందా? ఇంకా చాలే, పైకి లేచి నిలబడి. విశ్వాసం, దేవునితో నడిచిన విశ్వాసం, దేవుని స్వరం విన్న విశ్వాసం, దేవుని వెంబడించిన పాత్రల విశ్వాసం.
దేవునితో నడిచిన విశ్వాసం, దేవుని స్వరం విన్న విశ్వాసం, దేవుని వెంబడించిన పాత్రల విశ్వాసం,
అది అట్లుంటది విశ్వాస బలం.
అట్లుంటుంది విశ్వాస బలం.
కృంగిపోరు, కుమిలిపోరు, దిగజారిపోరు, నీరు గారిపోరు.
పోరు, కుమిలిపోరు, దిగజారిపోరు, నీరు గారిపోరు, లేండి లేండి లేండి, చాలే లేండి.
లేండి లేండి లేండి, చాలే లేండి.
కలత చెందరు, విస్మయం అందరు.
అందరూ విస్మయం అందరూ. విస్మయం అందరూ.
ఎందుకు?
ఎందుకు?
ఫరో రథాలు తరుముతున్నాయి, ఫరో రథాలు తరుముతున్నాయి.
ఫరో రథాలు తరుముతున్నాయి, ఫరో రథాలు తరుముతున్నాయి.
ఇశ్రాయేలీలు వచ్చి పడ్డారు.
ఇశ్రాయేలీలు వచ్చి పడ్డారు.
మోషే, మోషే, అదిగో ఫరో మళ్ళీ వస్తున్నాడు, పారిపోవటానికి కూడా దిక్కులేదు, ఎర్ర సముద్రం ఉంది.
మోషే, మోషే, ఇదిగో ఫరో మళ్ళీ వస్తున్నాడు, పారిపోవటానికి కూడా దిక్కులేదు, ఎర్ర సముద్రం ఉంది.
వామ్మో, ఇప్పుడేంది పరిస్థితి?
వామ్మో, ఇప్పుడేం పరిస్థితి?
ఐగుప్తులో చస్తే పూడ్చిపెట్టడానికి స్థలం చాలదని సముద్రం ఒడ్డుకు తెచ్చావా?
ఐగుప్తులో పెట్టడానికి స్థలం చాలదని సముద్రం ఒడ్డుకు తెచ్చావా?
మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నావు?
మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నావు? మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నావు?